అట్లుంటది మనతోని అంటున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందాలంటే మంత్రులు గేర్ మార్చి స్పీడ్గా పనిచేయాలని చెప్పారు. ఆరు నెలలు పట్టించుకోలేదు కానీ ఇక మీదట వదిలే ప్రసక్తే లేదంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు సీఎం. ఇక నామినేటెడ్ పదవుల్లో బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే దిశగా అడుగులు వేశామన్నారు చంద్రబాబు.
ఇరవై ఒక్క అంశాలకు ఏపీ కేబినెట్ ఆమోదం. నామినేటెడ్ పదవుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్. జయహో బీసీ సమావేశంలో బలహీన వర్గాలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది కూటమి సర్కార్. నామినేటెడ్ పదవుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయించింది. రెండు వేల పంతొమ్మిదిలో జీవో సెవెంటీ సెవెన్ ద్వారా వైసీపీ ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై శాతం పదవులిచ్చేలా చట్టం చేసింది. దీనిని రద్దు చేసి లోటుపాట్లు సరిచేసి కొత్తగా మరో చట్టం చేయాలని నిర్ణయం తీసుకుంది చంద్రబాబు కేబినెట్. ఈ నిర్ణయంతో బీసీలకు కీలక పదవులు దక్కుతాయన్నారు కూటమి నేతలు. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇరవై ఒక్క అంశాలను ఆమోదించింది. పారిశ్రామికవేత్తలకు మరింత ప్రోత్సాహాన్ని ఇవ్వాలని నిర్ణయించింది. ఎస్సీ, ఎస్టీ, మహిళా పారిశ్రామికవేత్తలకు సంబంధించి వారికి మరిన్ని ప్రోత్సాహకాలు అందించే విధంగా కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకున్నారు. పరిశ్రమలను రాష్ట్రానికి రప్పించడంతో పాటు రాష్ట్రంలోని మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాలని కేబినెట్ డెసిషన్ తీసుకుంది.
B C, S C, S T, minority, women ఎంటర్ప్రెన్యూర్స్కి మేలు జరిగే నిర్ణయాలు ఈరోజు జరిగిన మంత్రిమండలిలో ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను.
విశాఖ గాజువాక రెవెన్యూ గ్రామ పరిధిలో వెయ్యి గజాల వరకు అభ్యంతరం లేని భూముల నిర్మాణానికి క్రమబద్ధీకరణ చేయాలనే ప్రతిపాదనకు కేబినెట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గతంలోనే అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల్లో ఇళ్లు నిర్మించుకున్న వారికి సవరణ చేయాలని నిర్ణయించింది. అలాగే పట్టాదారు పుస్తకం విషయంలో కూడా చట్ట సవరణకు వచ్చిన ప్రతిపాదనకు సంబంధించి మంత్రిమండలి ఆమోదముద్ర పడింది. A P knowledge society capacity building two thousand twenty ఫైవ్ను మంత్రిమండలి ఆమోదించింది. పోలవరంపై కేబినెట్లో చర్చించారు చంద్రబాబు. ఓవైపు పోలవరం నిర్మాణం జరుగుతుండగానే మరోవైపు పోలవరం నిర్వాసితులకు రీహాబిలిటేషన్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నామన్నారు.
Like, share, subscribe.